Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు పెన్షన్ల 02/07/24 ఉదయం నాటి సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జూన్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే నిన్న రాష్ట్రంలో ఎక్కడో కొద్ది మంది ఉద్యోగులకు మాత్రమే జీతాలు జమ కావడం జరిగింది తప్ప మిగతా వారికి ఎక్కడా కూడా జమ కాలేదు. అయితే పెన్షన్ బిల్లుల విషయానికి వస్తే ఇంతవరకు పెన్షన్ బిల్లుల్లో కదలిక అనేది రాలేదు. ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో పెన్షనర్లకు ఎక్కడా కూడా జమ అయినట్లయితే సమాచారం లేదు. అదేవిధంగా ఇప్పుడు బిల్లుల యొక్క స్టేటస్ కూడా చెక్ చేయడం జరిగింది. ఇంకా చాలా వరకు బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఇంకా కొన్ని గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. మరికొన్ని బిల్లులు బిల్ not approved స్థాయిలో కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు తాజా సమాచారం ఏమిటంటే నిన్న ఒక సందర్భంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు జీతాలు మరియు పెన్షన్లకు సంబంధించి అధికారులతో మాట్లాడుతూ రేపు సాయంత్రం లోపల జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యేలా చూడండి అని చెప్పి అధికారులతో అనటం జరిగింది. కాబట్టి అంటే నిన్న చెప్పారు కాబట్టి ఈరోజు రాత్రి లోపల అందరికీ కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా ఈరోజు జరిగే ఆర్బీఐ బాండ్ల వేలంలో 5,000 కోట్ల రూపాయలకి అనుమతి లభించింది. కావున ఆ అమౌంట్ ఈరోజు సాయంత్రం ప్రభుత్వం కనుక అందినట్లయితే ఈరోజు రాత్రి లేకపోతే రేపు మధ్యాహ్నం లోపల ఖచ్చితంగా జీతాలు పెన్షన్లు జమ అవుతాయని చెప్పి తాజా సమాచారం మిత్రులారా.